మీద. అంటే దేవుడు చెప్పనివి చేయడానికి మనిషికున్న ఆసక్తి ఏంటంటే కనుక చాలా ఆసక్తి. దేవుడు ఎన్నో సంగతులు చెప్పాడు, బ్రతుకును మార్చుకోవడానికి బోలు విషయాలు చెప్పాడు, అవి చేయరు. లెంట్ డేస్లో ఏం చేయాలంటే కనుక యేసుక్రీస్తు వారు సిలువేసుకున్నారు కదా, వీళ్ళకి కూడా మేకులేసి సిలువేసుకోవాలి కదా. అమ్మో అదైతే నొప్పిగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? మట్టలు ఇచ్చుకుని తిరగాలి. ఆ రోజున తిరిగారు కదా. ఇది లెంట్ డేస్లో ఏం చేయాలంటే కనుక ఇదిగో సమాధులన్నీ కూడా శుభ్రంగా కడగాలి. సమాధులు కడుక్కుంటమే తప్ప లోనున్న ఆ హృదయం మాత్రము సమాధి కంటే కంపుగా ఉంది కదా, దాన్ని కడుక్కుందామన్న ఆలోచన ఎవరికే రావట్లా. సమాధులు మాత్రం కడుగుతున్నారు, శుభ్రంగా కడుగుతున్నారు, దాన్ని నీట్గా రంగులేస్తున్నారు, వచ్చేస్తున్నారు. సమాధుల కంటే కంపైనవి నోరు, సమాధుల కంటే కంపైనవి మనిషి యొక్క స్వభావం, సమాధుల కంటే నీచమైనది ఏంటంటే కనుక మనిషి యొక్క ప్రవర్తన. దీన్ని పక్కన పెట్టేశారు. లెంట్ డేస్ వస్తే కనుక చేపలు తినకూడదు, మాంసం తినమండి, లెంట్ డేస్ వచ్చినవి కాబట్టి మేము ఇవి చేయం, ఇవి చేయం. లెంట్ డేస్ వస్తే కనుక అవి చేయకపోతే నష్టమేమీ లేదు, మాంసం తినకపోతే నష్టమేమీ లేదు, సమాధులను సరిగ్గా కడగకపోతే నష్టమేమీ లేదు, ఇదిగో మట్టలిచ్చుకుని తిరగకపోవడం వల్ల నష్టమేమీ లేదు. అందరికీ వేళనగా కనపడడం తప్ప, వేళనగా కనపడడం తప్ప. ఈ మధ్యకాలంలో కొంతమంది పనికి వస్తున్నారు, వస్తున్నప్పుడు అన్నారు, ఈ లెంట్ డేస్ కదా, నేను మాంసం తినను, చేపలు తినను అంటున్నారు. చేపలు తినను అంటారు. ఏదో దేవునికి ఏదో ఉద్ధరించేస్తున్నట్టు. అవి తినకపోతే దేవుడు ఏమన్నా పరవశించిపోతాడు. మరి తినకపోతే దేవుడు ఒక పాపి మారితేనే పరవశిస్తాడు, పరవశిస్తాడు. అంతే తప్ప సమాధులను బాగు చేసి మట్టలిచ్చుకుని తిరిగి మాంసం మానేసినంత మాత్రాన దేవుడేమి సంబరపడిపోడు. దేవుడు సంబరపడే విషయాలు బోల్డున్నవి, అవి ఎవ్వరికి కనబడవు. ఒకవేళ వినబడినా గాన వాటిని చెయ్యరు, వాటిని చేయరు. ఇది పరిస్థితి. ఇశ్రాయేలుకున్న దౌర్భాగ్యం.